నేను రంజిత్ గాడు అయితే పనుండి ఇట్లా బయటకు వచ్చినాము. జాను ఫోన్ చేసింది. ఫోన్ చేసి తిన్న వాటి అని మాట్లాడింది. ఆ మాట్లాడి పురుడు గురించి ఒక విషయం మాట్లాడాలని అనుకుంటా మాట్లాడింది నాతోటైతే. ఏం చేయాలి, నేను రోడ్డు మీద ఉన్నా కాబట్టి ఈ బండి సౌండ్లు అన్నీ పడతాయి. ఎక్కడికైనా పోదామన్నా కూడా ఈ మొత్తం జిబ్బు జిబ్బు ఉన్నది, పోరాదు. ఈ రోడ్డు మీద ఉండి మాట్లాడుతున్నా. జాన్ చేసి పురుడు గురించి ఒక విషయం మాట్లాడాలంటే నేను జల్దీ కట్ చేసిన. ఎందుకంటే వీడియో లేదు, ఏం లేదు, రికార్డ్ లేదు, మళ్ళీ ఎట్లా అని పురుడు గురించి ఏదో పెంట పెట్టేటట్టే ఉన్నది. అందుకనే వీడియో తీసుకుందామని, ఏదైనా మంచిదని వీడియో తీసుకుందామని చూసిన. ఇక నా ఫోను రంజిత్ అనికి ఇచ్చిన. రంజిత్ ఫోన్ రంజిత్ అని ఫోన్ నేను వాడుతున్నా. అయితే ఏమైందంటే ఫోన్ చేస్తా ఏమంటది, పురుడు గురించి అంటుంది కాబట్టి ఏదో పెంట పెడుతుంది. ఫోన్ చేస్తా అని చూస్తున్నా. అయ్యో నేను ఇప్పుడు కలుతలేదు. నాకు ఫోన్ చేస్తుంది అని తెలిసే నేను ఎండ్లా ఫ్లైట్ మోడ్ ఎక్కించిన. ఫోన్ చేస్తే ఇప్పుడు నేను మళ్ళా కలుస్తుంది. హలో
ఆ మమ్మ
హలో,
ఆ మమ్మ చెప్పు.
ఏమో పురుడు గురించి ఏమో మాట్లాడుతున్నావు ఏంది?
కాదు కానీ మీ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయకుండా రంజిత్ ఫోన్లోకి వెళ్ళి చేసినావు ఏంది?
అది నా ఫోన్ స్విచ్ అయిపోయింది కానీ నా అందుకే ఈ ఫోన్ నుంచి చేస్తున్నా. కానీ చెప్పు చెప్పు ఏమంటున్నావు పురుడు గురించి ఏమంటున్నావు?
ఆహా. ఏం లేదు కానీ తిన్నావా?
తిన్నా తిన్నా. ఎన్నిసార్లు అడుగుతావు కానీ ఇంతమందికి అడిగితే ఫోన్ చేసినప్పుడు తిన్నా కానీ నాన్న మంచిగా ఉన్నాడా?
ఇప్పుడు ఎక్కడున్నావు? ఆ మంచిగా ఉన్నాడు, పడుకున్నాడు. కొంచెం జ్వరం వచ్చినట్టు అవుతుంది దానికి ఎండ వల్ల.
అది ఎండ వల్ల గట్లనే ఉంటుంది, బయటకు తీసుకో, చలి నీళ్ళతో స్నానం చేయించకు. కానీ సరే ఏమో గెలుపుతున్నావు పురుడు గురించి ఏమో మాట్లాడుతుంది అంటున్నావు, ఏం మాట్లాడేది ఏంది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదే.
ఇప్పుడు పురుడు గురించి ఒక విషయం మాట్లాడుతుంది అంటే కానీ
ఇడికిరా ఇడికిరా.
ఎందుకు గాడికి?
ఎందుకు అంటే మరి ఈడికి రా చెప్తా, ఈడికి వచ్చినాక చెప్తా.
నువ్వు ఒక ఐదారు రోజులు అయితే వస్తావుగా ఇంటికి, ఈయన పురుడు వేయడానికి వస్తావుగా ఇంటికి, మళ్ళీ నీ గాడికి వచ్చుడు ఏంది, మళ్ళీ ఇటు వచ్చుడు అటు వచ్చుడు ఎందుకు అవసరమా?
నువ్వు ఈడికి వచ్చి ఒక రోజు ఉండి తర్వాత మనం పురుడికి ఒక రోజు ఉందన్నాక ముందు పోదాం.
అదే అది ఎందుకు అంత పెద్దది ఏముంది, అంత పెద్ద ప్లాన్ ఏమున్నది,
ఈడికి వచ్చినాక మాట్లాడుకుందాం అంటున్నా కదా.
ఏంది అది మాట్లాడేది కథ?
ఏమో మా అమ్మ రమ్మంటుంది.
అవన్నీ కాదు, ఇక అది కాదు. ఇగో ఐదారు రోజులు మీ అమ్మ ఎందుకు రమ్మంటుంది?
మా అమ్మ రమ్మంటుంది. ఏమో
అత్తమ్మ ఎందుకు రమ్మంటుంది?
ఏమో
ఏమంటది? రమ్మని అంటున్నావు. ఎందుకు రమ్మంటున్నాను?
అదే పురుడు గురించి మాట్లాడాలి రమ్మను అని అంటుంది.
ఏంటండి అర్థం కాలే, అర్థం కాలే.
పురుడు గురించి మాట్లాడాలి రమ్మను అంటుంది. పురుడు గురించి మాట్లాడాలి రమ్మను అంటుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
పురుడు గురించి మాట్లాడేది ఏముంది? నీ పైన పండుగ ఫంక్షన్ మీరు చేస్తున్నట్టు ఇట్లా మాట్లాడాలి గట్లా మాట్లాడాలంటారు. ఫంక్షన్ చేస్తుంది నేనుగా.
నువ్వే చెప్తున్నావు కరెక్టే, వాళ్ళు ఏమంటలేరు.
ఇగో ఆగాగు, ఐదారు రోజులు అయితే పురుడు ఉన్నది, నువ్వు ఇంటికి రా. ఎప్పుడు ఎప్పుడు వస్తారు? జల్దీ పేరు డిసైడ్ కావాలి, ఏం పేరు పెడతామని చెప్పొద్దా? ముందే వీడియోలలో ఏం పేరు పెడతామని వాళ్ళకి ముందే ఇంటిమేషన్ ఇవ్వద్దా?
ఇస్తాం చెప్దాం కానీ నువ్వైతే ఈడికి రమ్మంటున్నాగా.
దేనికి అసలు ఏం ప్లాన్ చేస్తుర్రు, ఏంది కథ నాకు అర్థమవుతలేదు.
ఏం ప్లాన్ చేస్తలే.
ప్లాన్ చేస్తుర్రు మీరు, నాకు అర్థమవుతుంది. ఏంటి పురుడు గురించి మాట్లాడదు అక్కడే ఉన్నది, మళ్ళీ గాడికి వచ్చి మళ్ళీ ఒక్కరోజు తర్వాత పోదామని అంటున్నావు. అంటే మీ వాళ్ళు రానంటుర్రు ఏంది?
వాళ్ళు ఎందుకు రానంటారు?
మరి నువ్వు నన్ను ఎందుకు రమ్మంటున్నావు? మరి నువ్వు నన్ను ఎందుకు రమ్మంటున్నావు?
అదే నన్ను ఎందుకు రమ్మంటున్నావు అంటే నీకు నా మీద ప్రేమనే లేదు. ఈ
ఆహా, ప్రేమ లేదా?
పానం పానం కొట్టుకుంటుంది నీ మీద, అందుకే రమ్మంటున్నా.
అదే ఒక పానం కొట్టుకుంటుంది నా మీద కరెక్టే. ఈ బండ్ల సౌండ్ ఒక్కడే. ఓలాలు
జానయ్య పాప లేచింది.
పానం కొట్టుకుంటుంది మా పాప. ఎందుకు పడుకున్నదా?
పడుకొని ఇప్పుడే లేచింది, ఏడుస్తుంది.
ఏ బుజ్జగించు. ఇది ఖచ్చితంగా ఏమో ప్లాన్ చేసింది, అందుకే అట్లా పెడుతుంది.
ఏ ఏం ప్లాన్ చేయలే. ఈ పానం కొట్టుకుంటుందిరా అని అంటే
ఓ జానీ జానీ ఎందుకు ఎడుతున్నావు అమ్మా? పానం కొట్టుకుండు కాదే జాను, ఇగో పానం కొట్టుకుండు అచ్చుడు పిచ్చుడు అనేది లెక్క కాదు. కానీ ఇగో మళ్ళీ దగ్గర ఇంత ఎండలో నేను రావాలంటే మస్తు మూడు వందల యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి, మళ్ళీ రావాలి మళ్ళీ పోవాలి, ఎందుకు అదంతా?
అయ్యో అయ్యో ఏ మాట్లాడేది ఉంది అంటున్నా కదా నే.
అర్రే అసలు ఏం మాట్లాడేది మీరేమో గెలుకుతాను చూస్తురుగా పురుడు విషయంలో.
ఏం గెలుపుతా అని చెప్తలేను అంటే మమ్మల్ని చూడబుద్ధి అవుతలేదా నీకు?
మీరు పోయేటప్పుడు ఏమన్నారు? అయ్యే ఆగు, పోయేటప్పుడు ఏమన్నారు? అరే చూడబుద్ధి అవుతుంది, చూడ ఎవరికి చూడబుద్ధి కాదు కానీ ఇగో నువ్వు
అయ్యో అందరు అందరు హస్బెండ్లకు ఎట్లుంటారు, నువ్వు ఎట్లున్నావు చూడు.
అబ్బో అంతా కాదు కానీ
అబ్బో అంత కాదు కాదు, భలే ఉన్నావు పో.
ఇగో మళ్ళీ నేను ఇప్పుడు అటు వస్తాం, మళ్ళీ వస్తాము, అవసరమా? పెట్రోల్ బుక్ ఎందుకు? మళ్ళీ మీ ఇంటికి రావాలంటే దగ్గర దగ్గర రెండు వేలు పెట్రోల్ బొక్క. ముందుకే ఫ ఫంక్షన్కి పైసలు సెట్ కావు.
ఇగో నువ్వు రా, వచ్చినాక పేరు డిసైడ్ అయిదాము. ఏం చెప్పాలనుకుంటున్నావో ఆ పురుడు గురించి ఇంటికి వచ్చినాక చెప్పేసేయ్.
అది ఈడికి వచ్చి నీకు చెప్తా అంటున్నా కానీ.
అరే గక్కడేమున్నది ఇప్పుడు మరి ఈ ఫోన్లో చెప్పేసేయ్ మరి దేని గురించో. మరి అట్లా కాదు మా అమ్మ, గిట్లా గిట్లా కథ, పురుడు గురించి గిట్లా ప్రాబ్లమ్స్ గిట్లా గిట్లా అని చెప్పు. ఏదో ఏదో కథలు పడుతున్నా నాకు తెలిసినంత వరకు అయితే. కానీ
ఏం కథ లేదు మమ్మ, పురుడుకి ఒక రోజు ఉంది అనంగా పోదాం.
నాకు తెలిసినంత వరకు అయితే ఇదే ప్లాను. ఇగో నువ్వు మీ వాళ్ళు రారు పురుడుకు, నువ్వు నన్ను ఎక్కి నిన్ను ఎక్కించుకొని పోతే ఇక మనం చేసుకుందామని అనుకుంటున్నాను అంతే కదా.
ఏ కాదు, మా వాళ్ళు ఎందుకు రారు?
మరి నన్ను ఎందుకు రమ్మంటున్నావే, నాకు అర్థం కాదు.
పానం కొట్టుకుంటుంది మమ్మ.
ఓయమ్మ ఏం పానం తల్లి, ఇక ఒక్కరోజు ఆగదా పానము?
ఇంకో ఇంకొక రోజు ఏడుంది, ఐదారు రోజులు ఉంది.
అదే ఐదారు రోజులు, నువ్వు ఐదారు రోజులు అంటే ఐదారు రోజులకు రావు కదా, మూడు రెండు మూడు రోజులు అయితే వస్తావు, వస్తారు. సరేనా, రా రా వచ్చినాక మాట్లాడుకుందాం తీ.
నువ్వే వచ్చినాక మాట్లాడుకుందాం రా.
నేను ఇప్పుడు సార్ నేను వచ్చి ఏం చేసుడు ఆడ? ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడేది ఉంది?
పురుడు గురించి మాట్లాడేది ఉందంటే, పురుడు గురించి మాట్లాడేది ఉందంటే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయ్యో మళ్ళీ పురుడు గురించి ఏం మాట్లాడుతుంది జాను, నాకు అర్థం కాదు. అత్తమ్మకి నువ్వు అత్తమ్మ ఎటు పోయింది? అత్తమ్మకి
పనిపోయింది.
పనికేందా?
ఏ కాదు, బయట కూర్చుంది.
కాదు కాదు, ఇంతకుముందుకు ఏమన్నావు? పనికేందని అన్నావుగా,
ఏ పనికి అది కాదు, బయట.
నిన్ను విడిచిపెట్టి పనికేంది కదా,
నన్ను ఇచ్చిపెట్టి ఎట్లా పోతుంది పనికి?
మరి పనికేందని ఎందుకన్నావే మరి నువ్వు? నేను రికార్డు ఉన్నది, రికార్డు ఉన్నది, నేను వింటా.
బయట కూర్చుంది అనక నేను కానీ బయట కూర్చుంది అనక పనికి పోయిందని అన్నా.
మరి బయట కూర్చుంటే మీ అమ్మకి మాట్లాడతా నేను, ఏం మాట్లాడుతున్నా పురుడు గురించి.
వాళ్ళు ఆడ పెళ్ళి కాడ బాగా మంది ఉన్నారుగా, దివ్య వాళ్ళ ఇంటి కాడ కూర్చున్నారు అందరు.
నేను అచ్చుడు డబల్ డబల్ ఎందుకు జాను, నాకు కూడా రాబుద్ది అవుతుంది కానీ డబల్ డబల్ ఖర్చులు ఎందుకు? నువ్వు మరి ఎట్లయినా వస్తావుగా, వచ్చినాక నువ్వు కాదు నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడతావు అని.
ఏమో మమ్మ, ఇక నీ ఇష్టం. మా మీద ప్రేమనే లేదు నీకు, మా మీద ప్రేమనే లేదు నీకు.
సెంటిమెంట్తో కొట్టావురా.
సరే ఇప్పుడు ఇట్లా అంటున్నావు కానీ నీ అత్త వచ్చినాక అంత పెద్ద ముచ్చట ఏం మాట్లాడుతున్నదో ఏం చేసేది ఉన్నదో నీ అత్త. ఈ రోజన్నా రేపు మార్నింగ్ అన్నా బయలుదేరతా, చూస్తా. ఏం పురుడు విషయంలో ఏమన్నా గెలికిర్రు అనుకో, నిజంగా చెప్తున్నా మంచిగా ఉండదు. ఫస్ట్ పురుడు అయితే మీ ఇంటికన్నా వేసినాము, ఈ సెకండ్ పురుడు కూడా గిట్లా గిట్లా ఈయన అని అన్నారు అనుకో, నిజంగా చెప్తున్నా నా మళ్ళీ నా కోపం రావద్దు. అత్తమ్మకి చెప్పు మరి, ముందే చెప్తున్నా నేను. అయ్యో నీ కోపంలో ఏం చేసినా నాకే అర్థమవుతుంది ఇది.
ఏ గ-
ఛ. సరే సరే వస్తావు నేను. ఇగో పురుడు విషయంలో ఏమో గెలికేటట్టున్నారు, నేను పోతా ఈరోజు నైట్ అన్నా, నైట్ కాదు కానీ రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్తా. ఇక కోపంలో ఇది కూడా ఇరిగిపోయింది, చూద్దాం రేపు పోయేది కూడా తీసుకుంటా, ఏం చెప్తారో ఏం చెప్తారో చూద్దాం, ఓకేనా. పోబుద్ది అవుతలేదు కానీ మళ్ళీ మరీ మరీ రమ్మంటుందంటే ఏదో ఖాతా ఉన్నది, కారణం ఉన్నది, ఏమో గెలుపుతారు పురుడు విషయంలో వాళ్ళు, చూద్దాం.
అమ్మయ్య, నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినామన్నమాట. నైట్ బయలుదేరుతా అనుకున్నా, ఇక నైట్ కొంచెం భయం భయం అవుతుంది. అందుకనే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు ఇంటి నుంచి అయితే బయలుదేరినా అన్నమాట. వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇట్లా అయింది. కొద్దిసేపు తిని కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకున్నా. ఏమో పురుడు గురించి మాట్లాడుతున్నారు ఏంది కథ అని అంటే, చెప్తా చెప్తా మా మామ చెప్తున్నది, మా డాడీ చెప్తున్నారు అన్నారు. ఇక మా అత్తమ్మ వాళ్ళు బ్యాంక్ పని ఉంటే వాళ్ళు వేయరంట, వాళ్ళు వచ్చినాక చెప్తా అన్నారు. నాకు మాత్రం ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే నాకు మంచి అనిపించేది, అర్థమవుతుందా? ఇక ఆ విషయం ఏంటో తర్వాత చెప్తున్నారు. నేను కూడా అంతా నాకు తెలిసిన వరకు అయితే అంతా నార్మలే ఉంటుంది. ఇక్కడ చేస్తావన్నా నేను ఒప్పుకోను, చెయ్యనియ్యా. ఒకవేళ ఆడ చేస్తావంటే ఓకే, అంతేనా? ఇది ఇది చేస్తాను అనుకుంటారా మీరు? జోక్స్ గిట్లనే జోక్స్ జోక్స్ సీరియస్ అవుతుంది, అర్థమవుతుందా? జానీ జానీ పాప అయితే వచ్చింది. ఇక ఇప్పుడైతే పురుడు విషయం అనేది పక్కకి పెడితే, ఇక మా కొడుకుకైతే పేరైతే పెట్టాలి కదా. ఆ పేరైతే మేము ఇంటికాడ డిసైడ్ అయినాము. నేను డిసైడ్ అయినా అంటే కొన్ని పేర్లు రాసుకున్నాను అన్నమాట. ఫస్ట్ చెప్పాలి కదా మీకు ఏ అక్షరాలు వచ్చినాయి, దేని దేని మీద వచ్చినాయి అక్షరాలు అని చెప్పాలి కదా, అందుకే చెప్దాం అనుకుంటున్నా. ఏ జానీ పాప ఇద్దా బేటా, ఆమె స్విచ్లు కనబడితే వాళ్ళు ఆన్ చేస్తుంది, ఆఫ్ చేస్తుంది, ఆన్ చేస్తుంది, ఆఫ్ చేస్తుంది. సౌండ్ వినబడుతుందా? పట్టించుకో, చూసుకో అటు ఇటు వస్తుంది. ఇక మా కొడుకు అయితే పేరు పెట్టాలి కాబట్టి మేమైతే పేరు డిసైడ్ అవుతున్నాము. మేము అనుకున్నాము ఒక పేరు, ఇక మీకు కూడా అందులో కొన్ని పేర్లు చెప్తా. నేనైతే పేర్లు రాసి పెట్టుకున్నాను అన్నమాట. ఆ పేర్లల్లో చెప్తా, మీకు ఏ పేరు నచ్చిందో కామెంట్ రూపంలో మీకు ఏ పేరు అయితే నచ్చిందో ఆ పేరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక నాకు ఇష్టమైన పేర్లు నేను ఇంట్లో రాసుకున్నా. ఫస్ట్ అయితే ఏ ఏ లెటర్స్ వచ్చినాయో చూద్దాము. ఫస్ట్ లెటర్ అయితే సా, నా అక్షరం మీద సా. సెకండ్ లెటర్ అయితే జా, థర్డ్ లెటరు ఆ, ఫోర్త్ లెటరు చ.
చ.
ఈ నాలుగు అక్షరాల మీకు అయితే పేర్లు అయితే వచ్చినాయి. ఇక ఆ మీద చ మీద అంతానం పేర్లు అయితే ట్రెండీగా లేవన్నమాట. అందుకే నాకు కొంచెం ఆ చ అనేది నచ్చలేదు. తీసుకునేది ఒకటే అక్షరం తీసుకున్నాను నేను, సా అక్షరం మీద పెడతాను నేను. ఈమె ఏమంటుందంటే లేదు లేదు జా అక్షరం మీద పెడదాము అని గొడవ పెడుతుంది.
అవును మరి.
నువ్వు జా అక్షరం జా మీద జాహ్నవి అని జాను జాహ్నవి అని పెట్టిన. ఇప్పుడు జా మీద నా కొడుకు పేరు నేనే పెట్టుకోవాలి, నా అక్షరం మీదనే పెట్టుకోవాలి.
పెట్టుకో.
అని నేను అనుకుంటున్నా. తను చూసి ఏమని లేదు లేదు జా మీద పెట్టుకుందాము జా మీద పెట్టుకుందాం అని అంటుంది. అట్లుండదు. నేనైతే నా అక్షరం మీద పెట్టుకుంటాను డిసైడ్ అయ్యి నేనైతే కొన్ని పేర్లు రాసుకున్నా. తను కూడా కొన్ని పేర్లు చెప్పింది జా మీద, అవి కూడా మంచిగా ఉన్నాయి. ఇక సా మీద పెట్టుకోవాలన్నా జా మీద పెట్టుకోవాలన్నా, పెట్టుకుంటే ఏ అక్షరం మీద పెట్టుకోవాలి, పేరేం పెట్టుకోవాలి అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్నమాట. ఇక ఫస్ట్ అయితే నాకు నచ్చిన పేర్లు అయితే నేను ఒక థర్టీ ఫార్టీ వరకు అయితే రాసుకున్నా. అందులో నాకు ఇష్టమైన పేర్లు మీకు చెప్తాను చూడండి. రెండు రెండు అక్షరాల మీదనే చెప్తున్నా, స జ. ఇంకోటి చా మీద ఆ మీద ఏమైనా ట్రెండింగ్గా నేమ్స్ ఉంటే మీరైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి మాకు, ఓకేనా. ఫస్ట్ అయితే సాత్విక్, ఇది నార్మల్ ఓల్డ్ ఓల్డ్ నేమే. తర్వాత సనవ్, తర్వాత సమర్థ్, తర్వాత సాహర్ష్, తర్వాత సాన్విత్, తర్ తర్వాత సర్వాంష్, తర్వాత సాక్షి, తర్వాత సంవిత్, తర్వాత సాహిష్ణు, తర్వాత సార్విల్, తర్వాత సాస్రిక్, తర్వాత సనత్. ఇక ఇక తర్వాత ఇంకొకటి మా అమ్మ ఏమంటుందంటే సార్విక్ పెట్టరా, సార్విక్ బాగుంటుంది, సార్విక్ అని పెట్టరా అంటే నాకు చూసి కొంచెం లాస్ట్ వీక్ ఉంది కదా, వీక్ అవుతాడేమో అనే ఉద్దేశంతో ఆ పేరు మంచిగా ఉంది, బట్ లాస్ట్ వీక్ ఉండడం వల్ల నాకు నచ్చలేదు అన్నమాట. ఇవైతే నా పేర్లు. ఇక నువ్వేం పేర్లు పెట్టుకున్నావు?
జస్విక్.
తనకు అంట జస్విక్ పెడదామని అట్లా అట్లా ఒక పేరు తీసుకున్నది. ఇంకొకటి జాహ్నవ్ అట. జాహ్నవ్, జాన్ పేరు మీ జాహ్నవి పేరు మించి జాహ్నవ్ అంటే అన్నీ నా దాంట్లోకే కలవాలి. ఏ అన్నీ నా దాంట్లోకే కలవాలి. జాహ్నవ్ అట, జస్విక్ అంట, ఇంకోటి జగదీష్, అది పాత పేరు.
పాత పేరు.
ఇంకోటి జనార్ద్, పట్టుకో. ఇంకోటి జనార్ద్, జస్విక్, జగదేవ్, ఇంకా
అంతే.
జామీ చెప్తీగా
నాకు ఎక్కువ జస్వికే నచ్చింది.
జస్విక్ పెడదామని అంటుంది. నాకైతే ఆ నేమ్ నచ్చింది, బట్ ఆ అక్షరం మీద పెట్టడానికైతే నాకైతే మనసు ఒప్పుతలే.
అబ్బా!
అన్నీ తనకే అయితే ఎట్లా చెప్పు, అందుకే నా అక్షరం మీద గింజలు కూడా ఉండాలి కానీ ఉద్దేశంతో సా అనే అక్షరం నేనైతే ఎన్నుకున్నాను అన్నమాట.
ఆ! అందుకే సా జాను కదా, సా జన్.
ఇంకొకటి ఏమంటుందంటే నా పేరు సాగర్ కదా, జాన్ పేరు జాన్ కదా, మీ ఇద్దరి పేరు కలుపుకొని సజన్ అని పెట్టండి, లేదంటే సాజన్ అని పెట్టండి అని పెడతా పెడదాము అని అంటున్నది. బట్ ఏంటిదంటే శాస్త్రం ప్రకారం ప్రకారం అయితే రెండు పేర్లకైతే బాగా బలం ఉందన్నమాట. ఏంటిదంటే అంటే పంతులు చెప్పినట్టు సాగర్ బాబు, సాగర్ బాబు అనే ఆ పేరుకి వందకు వంద శాతం మస్తు బలం ఉన్నది, ఆ పేరు పెట్టుకోండి అనే మాట అయితే మాట్లాడుతుర్రు. నాకైతే నచ్చడం లేదన్నమాట. నా పేరు సాగరు.
అంటే పే సాగర్ బాబు అంటే ఎట్లుంది తెలుసా? సాగర్ బాబు అంటే సాగర్ వాళ్ళ బాబు అని పేరు వస్తుంది, కానీ ఆయన పేరు లెక్క నాకు అస్సలు కనిపిస్తలే. అండ్ నాకు ఆ పేరు కూడా నచ్చట్లేదు అన్న.
అంటే శాస్త్రం ప్రకారంగా అయితే ఆ పేరుకు చాలా అంటే చాలా అదృష్టం ఉన్నది, చాలా బలం ఉన్నది. ఈ పేరు పెట్టుకోండి సాగర్ బాబు అని అంటారు. ఇక నేనైతే పెట్టుకోవాలా అద్దా అనేది కూడా కామెంట్ చేయరు, ఎందుకంటే శాస్త్రం ప్రకారం పేర్ల విషయాలలో మస్తు ప్రాబ్లమ్స్ జరుగుతాయి, అర్థమవుతుందా?
ఉమ్. కరెక్టే, నేను కాదనట్లే, కానీ సాగర్ బాబు అంటే ఎట్లా ఉంది చూ వినడానికి కొంచెం ఇది ఉంది. సాగర్ బాబు అంటే సాగర్ అని పేరు పెడితే అది వేరు, కానీ సాగర్ బాబు అంటే వెరైటీగా లేదా?
ఇంకోటి ఇంకోటి సాహిష్ణు, ఇంకోటి సాహిష్ణు. అది వందల seventy percent, seventy five percent, eighty percent అయితే ఈ పేరు కొంచెం బలం ఉందన్నమాట.
percent eight
అంతరం కాదు, సాగర్ బాబు ఉన్నంత బలము సాహిష్ణుకి అయితే లేదు. సాహిష్ణు పెడదామని ఈమంటుంది, నాకైతే నచ్చడం లేదు, ఎందుకంటే పేరైతే బలం. నువ్వు మాట్లాడు.
పేరైతే బలం ఉంది, సాగర్ బాబు బలం ఉంది అని అంటారు. కానీ ఇప్పుడు సాగర్ బాబు అని ఎందుకు న నచ్చడం లేదంటే సాగర్ పేరు సాగర్ కదా, బాబు అంటే సాగర్ వాళ్ళ కొడుకు అని అంటారు రేపు. అందుకే సాగర్ బాబు సాగర్ బాబు అట్లా ఆ విధంగా నేను అంటున్నాను అనమాట. కానీ ఇక ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది ఇక.
ఇక బిజీ బిజీ ఇటు ఇక్కడ అక్కడ పోడు బిజీ బిజీ అనిపిస్తుంది. నేనైతే రెండే పేర్లు ఫిక్స్ అయినా, ఒకటి సాగర్ బాబు, రెండోది సాహిష్ణు.
సాయి
ఈ రెండిట్లా ఏ పేరు పెట్టాలనేది మీరు కామెంట్ అయితే కన్ఫర్మ్గా చేయండి, ఎందుకంటే శాస్త్రం ప్రకారంగా చూస్తే సాగర్ బాబుకు చాలా అంటే చాలా బలం ఉన్నది, చాలా అదృష్టం ఉంది అని చెప్తున్నారు. ఇక సాగర్ బాబు పెడితే ఎట్లుంటుంది అని నేను కూడా గందరగోళంలో ఉన్నానన్నమాట. పెట్టల్లా వద్దా అని థింక్ చేస్తున్నా, అసలు నాకు ఏం అర్థమవుతలేదు. చీ అని అనిపిస్తుంది, కానీ తర్వాత పెడదామని అనిపిస్తుంది.
చీ అనిపిస్తలే, కానీ ఇప్పుడు నీ పేరు సాగర్
అంటే నా పేరు కదా, మళ్ళీ అదే పేరు వచ్చింది ఎట్లా అని కొంతమంది అయితే శాస్త్రం ప్రకారం కల్పించుకోవడానికి పేరు ఎట్లున్నా కానీ పెట్టుకుంటారు తెలుసా.
కరెక్టే, నేను కాదనట్లే. ఇప్పుడు నీ పేరు సాగు సాగర్ అయినా నీకు బాబు అవుతాడు.
నీ పేరు జాను, జానవి.
జానవి వేరే ఉందిగా, జానవి వేరే ఉంది. నా పేరు జాను, జానవి.
ఇక నేనైతే ఈ రెండిట్లో ఏదైతే ఒక పేరు, అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ, నేనైతే రెండిట్లో ఏదో ఒక పేరు అయితే డిసైడ్ అయినా.
ఆ?
మీకు ఏ పేరు నచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక
నాకైతే సాయి విష్ణు అనే పేరే బాగా నచ్చింది.
ప్లీజ్ మీ కామెంట్ మాత్రం మాకైతే పక్కా అంటే పక్కా అవసరము. మీ కామెంట్ వల్లనే మేము ఏ పేరు పెట్టాలనేది డిసైడ్ అవుతాం అన్నమాట. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ చెప్పింది మేము వినకపోతే ఎట్లా. ఫస్ట్ నేమ్ అయితే సాగర్ బాబు, సెకండ్ నేమ్ అయితే సాహిష్ణు. ఈ రెండే పేర్లు మాకు నచ్చినాయి.
సాగర్ బాబు అనే పేరుకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉందన్నమాట, అదృష్టం బాగుందన్నారు. సాహిష్ణు అనే పేరు కూడా మంచిదే, but eighty percent, hundred percent అంత కాదు, ఓన్లీ ఎయిటీ పర్సెంట్ సాహిష్ణుకి. సాహిష్ణు అనే పేరు కూడా మంచిదే, కానీ ఎయిటీ పర్సెంట్ అని అన్నారు. ట్రెండీగా ఉండడానికి సాహిష్ణు పెడితే మంచిదా, లేదంటే శాస్త్రం ప్రకారం చూసుకుంటే అదృష్టవంతుడు కావడానికి సాగర్ బాబు పెడితే బాగుంటుంది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్లు చూస్తాను, ఏవి ఎక్కువ కామెంట్లు వస్తే ఆ కామెంట్ల మీద డిసైడ్ అయ్యి పెడతాను. నాకైతే సాహిష్ణువే నచ్చింది, ఎందుకంటే వాడు పెద్ద పెరిగినాక కూడా బాధపడకుండా ఉండడానికి సాహిష్ణు అనే పేరే పెడదామని అయితే ఆల్మోస్ట్ డిసైడ్ అవుతున్నాము, అయినా కూడా. మీరైతే చెప్పండి ఏ పేరు పెడితే బాగుంటుంది అనేది. నేమైతే ముందే రివీల్ చేసిన మీకోసం, ఓకేనా? ప్లీజ్ కామెంట్ మాత్రం పక్కా.